హలో గైస్, ఈరోజు మనం బురుగులు అయితే చేసుకుందాం అనమాట. టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి బురుగులు అనమాట. దానికి కావాల్సిన పల్లీలు, ఉల్లిగడ్డలు, బొంగులు అనమాట. ఇప్పుడు కళాయి నిప్పు వెలిగించుకుందాం అనమాట. స్టవ్ని అలా ఆన్ చేసేసి స్టవ్ పెట్టేద్దాం అనమాట. కళాయి వేడెక్కినాక కొంచెం ఆయిల్ పోసుకుందాం అనమాట. పల్లీలు కొంచెం అటు ఇటు మునేటట్టు నూనె పోసుకోవాలన్నమాట. నూనె వేడెక్కినాక మనం తీసి పెట్టుకున్న పల్లీలన్నీ వేసేసుకుందాం అనమాట. పల్లీలు కొంచెం మంచిగా వేగినాక కొంచెం నూనె ఎగిరి పడుతుంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసేసుకుందాం అనమాట. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు మంచిగా కచ్చా కచ్చాగా వేగినాక కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని బాగా కలబెట్టుకోవాలన్నమాట. అంటే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట, ఆ ఉల్లిగడ్డలన్నిటికి కలిసినట్టు. పూర్తిగా మిక్స్ చేసుకున్నాక మా అవి కొంచెం మంచిగా వేగినాక కొంచెం కారం తీయాలన్నమాట. కారం తీసేసి మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. మీరు లైట్గా తినాలైతే లైట్గా, ఎక్కువ తినాలైతే కొంచెం ఎక్కువ. మేము కారం కొంచెం ఎక్కువ తీసుకో తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాను అనమాట. వేసేసుకొని డైరెక్ట్గా బురుగులు వేయటం, లేకపోతే కారం అనేది మనం వేసిన కారం మాడిపోద్ది అన్నమాట నూనె వేడికి. బురుగుల్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. నూనెలో వేయంగానే ఎంత ఫాస్ట్గా వేయలేదో అంత ఫాస్ట్గా బరబర కలుపుకోవాలన్నమాట. వేడి మీద కొంచెం కలపాలి. అట్ట కచ్చా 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 బాగా కలిసినాక ఒక దగ్గరకు అనేసి కొంచెం ఆవిరి పట్టేటట్టు వదిలేయాలన్నమాట. అట్ట వదిలేసి అమ్మట్లో గ్యాస్ బంద్ చేసుకోవాలన్నమాట. గ్యాస్ బంద్ చేసుకొని కింద పెట్టుకొని కలుపుకోవాలన్నమాట. గ్యాస్ బంద్ ఇంట్లో తీసుకెళ్తున్నాను అనమాట. కింద పెట్టేసాం, పూర్తిగా కలుపుదాం అనమాట. పూర్తిగా కలిసిందాక కలపాలన్నమాట. మనకంటే ఎవరు పట్టుకున్న లేరు, మనమే వీడియో తీసుకోవాలి కాబట్టి నేనే తీసుకుంటున్నాను అన్నమాట. బాగా కలిపి కలిపి పూర్తిగా కలపాలన్నమాట. మంచిగా ఒక్కొక్కటి కూడా ఒక్కొక్కటి కలపాలన్నమాట. స్పైసీ మంచిగా కలిసిద్ది అన్నమాట. మీలో కూడా ఎంతోమంది బురుగులు తినే ఉంటారు, కాకపోతే ఈ స్టైల్లో ఎవరు తిని ఉండరు. కాబట్టి ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా వెరైటీ వంటల గురించి కావాలనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నాన్నకి ఎలా ఉందో టేస్ట్ చూపిద్దామని అనేసి పెట్టానమాట. మా నాన్న ఏమంటాడో మీరు కూడా వినండి.
ఇంకా నాన్న అట్టనే కొన్ని చేతులు వేసుకొని తిని చూసి చెప్పు.
ఎట్టున్నాయి?
చాలా.
ఉప్పు.